వేరే వాడి భార్యను కోరుకోవడం దేనితో సమానమో మీకు తెలుసా? ఒక అందమైన స్త్రీ తన ఇంట్లో తన భర్తకి అన్నం వడ్డిస్తూ ఉంది. అదే సమయంలో అటువైపుగా వెళ్తున్న రాజుకి దాహం వేసి ఆ ఇంటి ముందు ఆగి నీళ్లు అడుగుతాడు. అప్పుడు ఆ అందమైన స్త్రీ ఒక్క నిమిషం ఆగండి, వస్తున్నాను అని చెప్పి నీళ్లు పట్టుకొని బయటికి రాగానే ఆమెను చూసిన రాజుకి మతిపోతుంది. ఇంత అందమైన ఆడదాన్ని ఇప్పటి వరకు నా జీవితంలో చూడలేదు. ఈ స్త్రీ నా సొంతమైతే ఎంత బాగుండునో, ఈమెని ఎలాగైనా సొంతం చేసుకోవాలి అని ఆలోచించి ఆమె భర్త భోజనం చేసి బయటికి వెళ్లేంత వరకు వేచి ఉంటాడు. కొంతసేపటి తర్వాత ఆమె భర్త భోజనం చేసి ఏదో పని ఉందని బయటికి వెళ్తాడు. ఆమె భర్తను పంపించి తలుపు వేసుకుంటుంది. అప్పుడు ఆ రాజు ఒంటరిగా ఉన్న స్త్రీ ఇంటికి వచ్చి తలుపు కొట్టగానే ఆమె తలుపు తెరుస్తుంది. వెంటనే ఆ రాజు ఇంటి లోపలికి వెళ్ళి, నేను ఈ రాజ్యానికి రాజును, మీ పాలకుడను, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీలాంటి అందగత్తె నా రాజభవనంలో ఉండాలి, అందుకే నిన్ను నా భార్యగా చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు అంగీకరిస్తే నిన్ను పెళ్లి చేసుకొని ఈ రాజ్యానికి నిన్ను రాణిని చేస్తాను అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ ఒక్కసారిగా కంగారు పడి, అయ్యో రాజా, నాకు పెళ్లి అయిపోయింది, నాకు భర్త ఉన్నాడు, మీరు ఏదో పొరపాటుగా ఈ ఇంటికి వచ్చారు అని చెప్పగానే అప్పుడు ఆ రాజు, నాకు అన్ని విషయాలు తెలుసు, నీకు ఇంతకు ముందు వివాహమైన నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెబుతూ ఆమెను బలవంత పెడతాడు. అప్పుడు ఆ స్త్రీ ఆ రాజుతో, రాజా, తప్పకుండా నేను నీ కోరికను తీరుస్తాను. మిమ్మల్ని చూస్తుంటే బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నారు. మీ శరీరము మీ మనసు రెండూ కూడా ఆకలితో ఉన్నాయని అర్థమవుతుంది. ముందు మీరు వెళ్ళి కాలు చేతులు కడుక్కొని భోజనం చేయడానికి రండి అని చెబుతుంది. అప్పుడు ఆ రాజు కాలు చేతులు కడుక్కొని భోజనానికి సిద్ధమవ్వగానే అప్పుడు ఆ స్త్రీ ఆ రాజుతో, రాజా, నా భర్త ఈ అరిటాకులోనే భోజనం చేసి వెళ్ళాడు, మీరు కూడా ఇదే ఆకులో భోజనం చేయండి. మీరు తృప్తి చెందే వరకు మీకు భోజనం వడ్డిస్తూనే ఉంటాను. మీరు భోజనం పూర్తి చేశాక మీ కోరిక తీరుస్తాను అని చెప్పగానే ఆ మాట విన్న రాజు, నేను ఈ రాజ్యానికి మహారాజుని, నీ భర్త భోజనం చేసిన ఎంగిలి విస్తరలో నన్ను భోజనం చేయమంటావా అంటూ కోపంగా మాట్లాడతాడు. అప్పుడు ఆ స్త్రీ చాలా ప్రశాంతంగా, మహారాజా, నా భర్త భోజనం చేసిన విస్తరాకు ఎంగిలిది అంటున్నారు, మరి ఈ శరీరాన్ని ప్రేమించే మీకు ఎంగిలి అడ్డు రాలేదా రాజా? వివాహమైన నన్ను మళ్ళీ వివాహం చేసుకోవడానికి అడ్డురాని ఎంగిలి నా భర్త భోజనం చేసిన ఇస్తరాకులో తిరిగి భోజనం చేయడానికి మీకు ఎంగిలి అడ్డు వచ్చిందా మహారాజా అని అడుగుతుంది. ఆ మాటలు వినగానే రాజుకి జ్ఞానోదయమై ఆవిడ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగి ఇప్పటి నుంచి ప్రతి పరస్త్రీని తల్లిగా భావిస్తానని ఆవిడ పాదాల సాక్షిగా ప్రమాణం చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. పరస్త్రీపై వ్యామోహం అనేది ఒకడు తిని కక్కినా అదే ఎంగిలాకులో తిరిగి భోజనం చేయడంతో సమానం కాదంటారా? వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి.